అష్టాదశ శక్తిపీఠాలు. పురాణాల ప్రకారంగా పార్వతీదేవి మరణించిన తర్వాత విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో పార్వతీదేవి శరీరాన్ని ఖండించినప్పుడు ఆమె శరీర భాగాలు పడిన 101 ప్రదేశాలలో ఆలయాలు వెలిశాయని వాటిని శక్తిపీఠాలుగా భావిస్తాం. ఈ విధంగా వెలిసిన ఆలయాలలో 18 శక్తిపీఠాలు ఎంతో పవిత్రమైనవి. అందుకే వాటిని అష్టాదశ శక్తిపీఠాలుగా పిలుస్తారు. 16 శక్తిపీఠాలు మన దేశంలో ఉండగా 2 శక్తిపీఠాలు, ఒకటి శ్రీలంక, మరొకటి పాకిస్తాన్లో ఉన్నాయి. ఈ విధంగా ఈ 16 శక్తిపీఠాలలో ఒకటి తెలుగు రాష్ట్రాలలో వెలిసింది. ఆ శక్తిపీఠం పేరే పీఠాపురం పురుహూతిక శక్తి పీఠం. అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించిన వీడియోస్ని వరుసగా మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. చూడాలి అనుకున్న వారు చూడవచ్చు. అష్టాదశ శక్తిపీఠములలో 10వ శక్తిపీఠము పురుహూతిక శక్తిపీఠము, పీఠాపురం పురుహూతిక శక్తి పీఠం. కాకినాడకు దగ్గరగా ఉన్నటువంటి పీఠాపురం సంస్థానాధీశుల పాలనలో వైభవముగాను శోభాయమానంగాను విలసిల్లినటువంటి రాజక్షేత్రం. నాటి మహారాజుల భవనాలు, కట్టడాలు చరిత్ర గర్భంలో కలిసిపోయాయి. వీటితో పాటు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి శ్రీ పురుహూతికా పీఠం కూడా కాలగర్భంలో కలిసిపోయింది. శ్రీ విష్ణుమూర్తి పార్వతీదేవి శరీరాన్ని ముక్కలుగా చేసినప్పుడు అమ్మవారి యొక్క పిరుదులు ఈ ప్రదేశంలో పడటం వల్ల ఇక్కడ వెలిసినటువంటి అమ్మవారిని శ్రీ పురుహూతిక దేవిగా భక్తులు పూజించేటువంటి వారు. 1998 సంవత్సరంలో ఆలయ పునర్నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. క్రొత్తగా నిర్మించినటువంటి ఈ ఆలయంలో అమ్మవారికి నిత్య పూజలు, కుంకుమార్చన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. ముఖ్యంగా ఆశ్వయుజ మాసం నిర్వహించేటువంటి దేవి నవరాత్రుల ఉత్సవాలను ఈ ఆలయంలో ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. మన దేశంలోనే పిఠాపురం ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయంలో కుక్కుటేశ్వర స్వామి స్వయంభుగా వెలిశారు. దక్షిణ కాశీగా రూపొందినటువంటి ఈ ఆలయంలో హోమాలు, అధ్యయనం, శ్రాద్ధం, దేవతార్చనలు, వ్రతాలు మొదలగునవి చేయడం వల్ల అమ్మవారు అనుగ్రహం చెంది మనకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని అందిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ స్వామి కుక్కుటేశ్వర స్వామి దేవాలయము పురాతన ఆలయము మరియు దేవత పురుహూతిక ఆలయము దక్షిణం వైపు ప్రధాన ఆలయం యొక్క ఈశాన్య మూలలో ఉంది. ఆలయ ప్రవేశము వద్ద పదోగయ సరోవరం అనే చెరువు ఉంది. ఇది పవిత్రమైనటువంటి చెరువు మరియు చాలామంది భక్తులు చెరువులో స్నానాలు చేస్తారు. పాదగయ రాక్షసుడు గయాసురుని శరీర భాగం పడిపోయినటువంటి ప్రదేశాన్ని సూచిస్తుంది. బ్రహ్మ, విష్ణు మరియు ఈశ్వరుడు గయాసురుడు అనే రాక్షసుడిని చంపారు మరియు అతని యొక్క తల, నాభి, కాళ్ళు మూడు వేరువేరు ప్రదేశాలలో పడిపోయాయి. శిరోగయ అని కూడా పిలువబడేటువంటి తల బీహార్లో పడింది. ఒరిస్సాలో నాభి, గయా మరియు పీఠాపురంలో కాళ్ళు లేదా పాదాలు పడిపోయాయి. పీఠాపురంలో పడినటువంటి అతడి కాళ్ళు నీటి తొట్టెల్లా మారిపోయాయి. అందువలన ఈ ప్రదేశానికి పాదగయ క్షేత్రం అని కూడా పేరు వచ్చింది. ఈ ప్రదేశంలో పూర్వీకుల లేదా పోయిన ఆత్మల శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు.
దేవత పురుహూతికా దేవి నిలువెత్తు స్థితిలో ఉంది. పురుహూతికా దేవి యొక్క విగ్రహము గ్రానైట్తో తయారు చేయబడింది మరియు ఆభరణాలు, కిరీటము, పట్టు వస్త్రాలతో అలంకరించబడి ఉంటుంది. ఇక్కడి కుక్కుటేశ్వర స్వామి గర్భగుడిలో లింగము స్ఫటికలింగము, స్వయంభు స్ఫటికలింగము. కుక్కుటేశ్వర స్వామి విగ్రహంతో పాటు రెక్కలాంటి నిర్మాణం ఉంది. శివుని విగ్రహం ముందు భారీ ఏకశిలా నంది కూడా ఉంది. లేపాక్షి బసవేశ్వరుడి తర్వాత నంది ఈ నందిని పెద్ద నందిగా చెబుతారు. స్థల పురాణం ప్రకారంగా పూర్వము ఇంద్రుడు గౌతమ మహర్షి భార్య అయినటువంటి అహల్యని మోసం చేస్తాడు. మహర్షి శాపంతో సహస్రాక్షుడవుతాడు. ఆ శాపం పోగొట్టుకోవడానికి ఇంద్రుడు జగజ్జనని కోసం తపస్సు చేసి ఆవిడ యొక్క ఆశీర్వాదంతో తన శాపం పోగొట్టుకుంటాడు. పురుహూతుడు అనగా ఇంద్రుడు ఆరాధించినటువంటి దేవి కనుక ఈవిడ పురుహూతికగా అయింది. ఈ పిఠాపురం క్షేత్రం పాదగయ క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. దత్త అవతారమైనటువంటి శ్రీపాద వల్లభులు జన్మించినటువంటి క్షేత్రం కూడా ఇదే. ఈ ఆలయంలో భక్తులు కుక్కుటేశ్వర స్వామికి మరియు పురుహూతికా దేవికి ప్రార్థనలు చేస్తారు. అలాగే కుక్కుటేశ్వర స్వామికి స్నాన, అభిషేక, పుష్ప అలంకారం, ధూపు, దీపం ఈ విధంగా మహా నైవేద్యాలను నిర్వహిస్తారు. సాయంత్రం ధూప సేవ, నివేదన, నిరంజన, మంత్రపుష్పం, దర్బార్ సేవ మరియు పవలింపు సేవతో క్రతువులు ప్రారంభమవుతాయి. శని త్రయోదశి పూజ కూడా పరమశివునికి సమర్పిస్తారు. శివుడు మహాశివరాత్రి ప్రధాన పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఇక్కడ అమ్మవారికి కూడా అత్యంత వైభవవంతంగా పూజలను నిర్వహిస్తారు. ఇక్కడ అమ్మవారిని పూజించడం వల్ల శత్రువులపై విజయం సాధించడం, వ్యాధి రహిత జీవితాన్ని అనుగ్రహించడం, భౌతిక సంపదలను అనుగ్రహించడం, ప్రతికూలతలను తొలగిస్తూ సానుకూల శక్తిని ప్రసాదించడం, జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయని కుక్కుటేశ్వర సమేత పురుహూతిక దేవి యొక్క దర్శనము అత్యంత పుణ్యఫలితం. వీలైతే మీరు కూడా 10వ పుణ్యక్షేత్రం, 10వ అష్టాదశ శక్తిపీఠం అయినటువంటి పురుహూతిక దేవి యొక్క దర్శనాన్ని చేసుకోండి. కుక్కుటేశ్వర సమేత పురుహూతిక దేవి యొక్క కృప అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.